పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరికీ క్రీస్తు సాక్షాత్కార పండగ శుభాకాంక్షలు. అందరికీ రక్షణ ఇచ్చే దేవుడే క్రీస్తు భగవానుడు. అన్యుడని యూదుడని భేదము లేకుండా రక్షణ ఇవ్వడానికే జన్మించిన రక్షకుడు క్రీస్తు భగవానుడు. అందుకే ముగ్గురు జ్ఞానులు కూడా ధర్మశాస్త్రాన్ని చదివి తూర్పు దేశమునందుల బెత్లెహేములో క్రీస్తు జన్మించినని వార్తను కనుగొని ముగ్గురు జ్ఞానులు ప్రయాణమై వెళ్తున్నారు. ప్రియులారా, ఈనాడైతే ప్రయాణ సౌకర్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆనాటి ప్రయాణ సౌకర్యాలు అంతంత మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుని చూడాలన్న తపన, ప్రభుని కనుగొనాలన్న అన్వేషణతో ముగ్గురు జ్ఞానులు ప్రయాణమై వెళ్తున్నారు. వాళ్ళని నడిపించింది ఓ దివ్య తార. ఎప్పుడైతే ఆ తార నడిపిస్తుందో వాళ్ళు ఆనందంగా నడవడం మొదలుపెట్టారు. కష్టాలు, ఇబ్బందులు, ఎండ, వాన అన్నిటికీ ఓర్చుకొని ప్రభును చూడాలన్న తపన, ప్రభు మీద ఉన్న ప్రేమతో వాళ్ళ ప్రయాణం కొనసాగింది. ప్రియులారా, వాళ్ళు ఎప్పుడైతే హేరోదు రాజు పట్టణంలోకి వెళ్ళారో ఆ నక్షత్రం కనుమరుగైపోయింది. అప్పుడు వాళ్ళు అయోమయ స్థితిలో పడి హేరోదు రాజును అడుగుతున్నారు, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడా? మత్తయి శుభవార్త 2వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, 3వ వచనంలో. ఆ ఒక్క మాటే హేరోదుకి ఒకేసారి భూమి బద్దలేసిపోయినట్లు అనిపించింది, ఎక్కడో పిడుగుపడినట్లు అనిపించింది. కలవరపాటు చెందేడు, తికమక స్థితిలో ఉండిపోయాడు. అప్పుడు ఆ ముగ్గురు జ్ఞానులను అడుగుతున్నాడు, ఆయన ఎక్కడ పుట్టారో మీరు కనుగొని నాకు తెలియజేయండి, నేను వెళ్ళి ఆరాధిస్తాను అన్నాడు. కానీ కపట వేషధారి అయిన హేరోదు రాజు క్రీస్తు ప్రభుని చంపాలన్న ఆలోచన. ఆ ముగ్గురు జ్ఞానులు ఈ హేరోదు రాజు యొక్క భావాలు గ్రహించలేకపోయి ఉన్నారు. ఆ తరువాత ఆ హేరోదు పట్టణంలో ఆ నక్షత్రం కనబడలేదు. అంటే దీని అర్థం, ఎక్కడైతే పాపం ఉందో అక్కడ దేవుని వెలుగు ప్రసరింపలేదు. ఎక్కడైతే పాపం ఉందో అక్కడ దేవుని మహిమను చూడలేము. కాబట్టి ఆ హేరోదు పట్టణాన్ని ఒక్కసారి వదిలిపెట్టగానే మళ్ళా అదే నక్షత్రం వాళ్ళకి దారి చూపించింది. ప్రియులారా, ఈనాడు మన విశ్వాస జీవితంలో మనకి ఏంటి దారి చూపిస్తుంది? ఆ నక్షత్రం క్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఈరోజు భార్య భర్తలు, తల్లి పిల్లలు, అన్నదమ్ములు అందరినీ మనం ఎలాగ ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళగలుగుతున్నాం? ఆ ముగ్గురు జ్ఞానులు ఎంతో శ్రమకోర్చి ప్రేమతో ఆ ఇమ్మానుయేలుని దర్శించడానికి సిద్ధపడి ఉన్నారు. ప్రియులారా, మరి ఈరోజు నీవు నేను క్రీస్తు సాక్షాత్కార పండుగను కొనియాడుతున్నాం. ఇది ప్రాచీన పండగ.
ఈ పండుగలో ఒక గొప్ప పరమార్థం ఉంది. యేసు ప్రభు కేవలం ఆయన యూదులకే దేవుడని కాదు, ఈ ముగ్గురు వచ్చిన వాళ్ళు కూడా, రాజులు కూడా అన్యులు. అన్యులు కూడా దేవుని యొక్క మహిమను చూడగలిగారు. అందుకే పౌలు గారు అంటారు, యూదుడని అన్యుడని ప్రభువునకు భేదము లేదు, అన్యులు కూడా క్రీస్తు ప్రభు శరీరంలోని భాగములే అంటాడు. కాబట్టి చాలాసార్లు మన చుట్టుపక్కల ఉన్న అన్యుల కోసం ప్రార్థిస్తున్నామా? వాళ్ళు దేవునిలోకి రావాలని మనం ప్రభువుని వేడుకుంటున్నామా? వాళ్ళు దేవుని తెలుసుకోవాలని నీవు పట్టుదల కలిగి వారి కొరకు ప్రార్థిస్తున్నావా? ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆ ముగ్గురు జ్ఞానులు ఇచ్చిన కానుకలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఒకరు బంగారము, సాంబ్రాణి, మిర్ర అంటే పరిమళ ద్రవ్యాలు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన కానుకలు బట్టి వాళ్ళు యొక్క స్వభావాలు, దేవుని యొక్క మహిమ అందులో కనబడుతుంది ప్రియులారా. చాలాసార్లు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదో అలవాటు ప్రకారంగా మనం కానుకలు ఇస్తాము, కానీ దేవుని యొక్క కార్యాలు చేయడానికి మనస్ఫూర్తిగా మనం చేయలేం ప్రియులారా. అందుకొరకే ఆ ముగ్గురు రాజులు ఇచ్చిన కానుకలు ముఖ్యంగా మనం చూసినట్లయితే బంగారము ఆయన రాజు అని చిహ్నాన్ని గుర్తుపెడుతుంది. అందుకే వాళ్ళు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి అడిగిన మాట, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ? ఆనాటి రోజుల్లో రాజులు మాత్రమే బంగారాన్ని ధరించి ఉండేవాళ్ళు. ఇక రెండవది సాంబ్రాణి, ఆయన నిజదేవుడని సాంబ్రాణి చూపిస్తుంది. ఆ రోజుల్లో సాంబ్రాణి ధూపం కేవలం దేవునికి మాత్రమే వేసేవాడు. ఇక పరిమళ ద్రవ్యాలు లేక మిర్ర అంటాం. ఆయన శ్రమలు అనుభవిస్తాడు, మరణిస్తాడు, పునరుత్థానం అవుతాడని ఈ మిర్రా చెప్తుంది ప్రియులారా. అందుకే మనం ఇచ్చే కానుకలు మన జీవితం ఎలా ఉంది, దేవుణ్ణి మనం ఏ రీతిగా ప్రేమిస్తున్నామని కూడా చెబుతుంటాయి. ఆ నక్షత్రం లాగా మనం అందరం కూడా ఒక నక్షత్రంలా మారాలి. క్రీస్తు సాక్షాత్కార పండగ పూట అన్యులు ప్రభువును తెలియని వాళ్ళకి యేసు ప్రభు దగ్గరికి నీవు నేను దారి చూపించగలుగుతున్నామా? ప్రభు దగ్గరికి వాళ్ళని చేర్చగలుగుతున్నామా? ప్రభు మార్గంలో నడిపించడానికి ప్రయత్నించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో ఈ క్రీస్తు సాక్షాత్కార పండగ యేసుక్రీస్తు ప్రభు కేవలం యూదులకు మాత్రమే దేవుడు కాదు, అన్యులకు కూడా దేవుడు అన్న సత్యాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. కావున ప్రియులారా, మనం అన్యుల కొరకు కూడా మనం ప్రార్థించాలి. వాళ్ళు కూడా ప్రభువును తెలుసుకునేటట్లు మనం కృషి చేయాలి. మీ అందరికీ క్రీస్తు సాక్షాత్కార పండుగ శుభాకాంక్షలు. ఆ ప్రభు మేము దీవించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.